బోధన్ మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవటం లేదు. రైతులు ఇబ్బందులు పడుతున్నా, రోడ్డు ప్రమాదాలు జరిగి చనిపోతున్నా, గాజు బుగ్గలు రోడ్డుపై పడుతున్నా, లారీలు రోడ్డుపై ఉన్నా మున్సిపల్ బోధన్ అధికారులు పట్టించుకోవటం లేదు.
అలా దిగాలంటే భయం అనిపిస్తుంది. చేతితో గన్మ కట్టాలన్నా కూడా అన్నీ కుచ్చుకపోతాయి, కోసుకపోతాయి.
ఉమ్. ఉమ్.
చెప్పులు లేకుండా నడవడం కష్టం అయిపోతుంది.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా?
ఏ నాలుగైదు సంవత్సరాలు ఎక్కువ, ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది.
మీరేం చెప్పలేదు వాళ్ళకు?
ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మున్సిపాలిటీలో కూడా ఏం చేస్తలేరు, పట్టించుకుంటలేరు.
ఎందుకు పట్టించుకుంటారు? మళ్ళీ రోడ్డు మీద కూడా పడుతున్నాయి కదా గాజు బొంగులు.
ఒకసారి ఇక్కడ పెద్ద యాక్సిడెంట్ అయితే అప్పుడు తీసేసారు పోలీసు వాళ్ళు వస్తే, మళ్ళీ వేసుడు స్టార్ట్ చేసారు. ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక మనిషి చనిపోయింది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ రీసెంట్గా ఒక ఆటో బోల్తా పడ్డది ఇట్లా.
ఉమ్.
అయినా కూడా ఏం లేదు, చెప్పినా కూడా పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీలో ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా ఏం పట్టించుకుంటలేరు.
ఉమ్. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఈ హైవే రోడ్డు ఏం bypass bypass road సమీపంలో, రవి గార్డెన్ సమీపంలో ఒక గాజులకు సంబంధించిన పరిశ్రమ చూడ పాత సీసాలు పాత సీసాలు పాతకు సంబంధించిన సీసాలకు సంబంధించిన షాపు పక్కనే రోడ్ల పక్కన వేస్తున్నారు.
బోధం bypass, బోధం bypass పాత సీసాలు
వాహనాలు నిలబడుతున్నాయి. మన సీసాలు మొత్తం గాజు బొంగలు రోడ్ల మీద ఇట్లా పడుతున్నాయి. రాకపోకలకి తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఈ రైతు ఏం పేరన్నా?
రుక్మాజీ
రుక్మాజ్ అనే రైతు కొట్ట మీడ ఉన్నది, పొలం ఈడ ఉన్నది. ఆ రైతుల పొలం పోయే ఈ కాలువల, ఈ ఏదైతే కాలువలు ఉంటాయో పంట కాలువ వల్ల సిరంజులు గాజు బొంగలు వేయడం వల్ల రైతులకు కాలు ఇదవుతుంది.
కాలు ఇట్లా ఈ షూ దొరుకుకొని నడిపిస్తుంది, వట్టి కాళ్ళతో నడిచే పరిస్థితి లేదు.
ఈ రైతు చూడండి ఇట్లా ఇట్లా ఈ ఈ పరిస్థితి, ఇంత పరిస్థితి రైతులకు ఒకవేళ అవస్థలు ఎదురవుతుంటే రాకపోకలకు ఇంతకుముందు ఒకటి యాక్సిడెంట్ అయిందంట, ఇప్పుడు కూడా ఒక ఆటో బోల్తపడిందంట. మళ్ళీ ఈ విధంగా ఇట్లా ఉంటే మున్సిపల్ కమిషనర్కి ఎంత చెప్పినా పట్టించుకోవడం లేదని రైతు చెప్తున్నారు. మళ్ళీ ఇంతటి ఇది ఉన్నప్పుడు మున్సిపల్ కమిటీ వాళ్ళు, మున్సిపల్ చైర్మన్ ఎందుకు పట్టించుకోవడం అని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా దీని మీద పట్టించుకోవాలని ప్రజలు కోరుతున్నారు.